Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తికి, మీ మనసులో ఉన్న వ్యక్తి అది ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, లేకుంటే ఎక్స్ కానివ్వండి, ఎవరైనా అనుకోవచ్చు, మీ బ్రదర్ are sisters అని అనుకోవచ్చు, లేకపోతే కజిన్స్ కానివ్వండి, అంకుల్ అండ్ మేనత్త మేనకోడలు, ఇట్లా కూడా ఎవరి గురించి అయినా అనుకోవచ్చు అనమాట. మీ మనసులో ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వాళ్ళ లైఫ్లో మీకు ఎలాంటి వాల్యూ ఉందో అనేది మనం చూద్దాము. ఈరోజు రీడింగ్ అయితే అదే. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో రీడింగ్లోకి వెళ్ళిపోదాము. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. షఫ్లింగ్ చేసే టైమే ఏ రీడింగ్ అయినా కూడా మెయిన్ రోల్ అనమాట. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్ ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వాళ్ళ గురించి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా ఒకసారి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. అలాగే మేల్స్ అయినా చూడవచ్చు, ఫీమేల్స్ అయినా చూడవచ్చు. అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి మేల్స్ అయితే ఫీమేల్స్ గురించి చూడవచ్చు, ఫీమేల్స్ మేల్స్ గురించి కూడా చూసుకోవచ్చు అనమాట. అండ్ ఇది ఒక టైమ్లెస్ రీడింగ్, మీరు ఏ టైంలో అయినా కూడా చూడవచ్చు అనమాట. ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి మీ ఎనర్జీస్ అనేవి. సో చూద్దాము. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో 60 to 70%. చాలామంది ఏం చేస్తారంటే ఏదైతే ఈ షఫ్లింగ్ చేసే టయాన్ని స్కిప్ చేసేస్తున్నారు. సో మెయిన్ రోల్ అయితే ఇదే అనమాట. సో ఎవరి ఎనర్జీస్ అయినా కూడా కనెక్ట్ అవ్వాలంటే కంపల్సరీ ఈ షఫ్లింగ్ చేసే టైంని స్కిప్ చేయకుండా రీడింగ్ అనేది చూడండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తికి లైఫ్లో మీకు ఎలాంటి వాల్యూ అనేది ఉంది అనేది చూద్దాము. 10 of Pentacles, The lovers. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న వ్యక్తికి మీరు తన ఫ్యామిలీ ఎలా అయితే తనకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ వాళ్ళ ఫ్యామిలీకి ఎంతైతే ఇంపార్టెన్స్ ఉందో వాళ్ళ లైఫ్‌లో, మీకు కూడా అంతే ఆ ఇంపార్టెన్స్ అయితే ఉందనమాట. అలా అని చెప్పి మరి అంత ఇంపార్టెన్స్ ఇస్తే ఇప్పుడు నాకు దూరంగా ఉన్నారని అనుకోవచ్చు. కానీ దాని రీజన్స్ కూడా చూద్దాము. ఎందుకంటే స్టార్టింగ్‌లో మిమ్మల్ని అదే విధంగా ఫీల్ అయ్యారనమాట. ఎందుకంటే వాళ్ళు కూడా మీరు ఎంతైతే ఇష్టంతో, ప్రేమతో అయితే మీ లైఫ్‌లో వాళ్ళు వచ్చారో, మీరు వాళ్ళ లైఫ్‌లోకి అండ్ వాళ్ళు మీ లైఫ్‌లోకి వచ్చారో, వాళ్ళు కూడా అంతే ఇష్టంతోనే మీ లైఫ్‌లోకి వచ్చారు. So 10 of Pentacles, the Lovers, King of Cups, 7 of Wands, 4 of Wands and 9 of Wands, 7 of Pentacles, Ace of Wands, Ace of Cups, 8 of Cups, King of Swords, the Moon, the Hanged Man, 6 of Swords, 9 of Pentacles and King of Knight of Cups. So me partner ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టార్టింగ్‌లో ఏదైతే తన లైఫ్‌లో మీరు వచ్చినప్పుడు కానివ్వండి, మీ లైఫ్‌లో తను వచ్చినప్పుడు కానివ్వండి, తను మీకు ఎలాంటి ఇంపార్టెన్స్ ఇచ్చారు అంటే, తన ఫ్యామిలీ ఎలానో, తన ఫ్యామిలీలో మెంబర్స్ ఫాదర్స్ కానివ్వండి, మదర్ కానివ్వండి, సిస్టర్స్ కానివ్వండి, ఎలానో మీరు కూడా తన ఫ్యామిలీ అన్న ఫీలింగ్ అనేది ఉందన్నమాట స్టార్టింగ్‌లో. అండ్ వాళ్ళు ఇష్టంతోనే మీ లైఫ్‌లోకి వచ్చారు. అండ్ మీరంటే చాలా ప్రేమ, ఎఫెక్షను అండ్ అన్ని రకాలుగా కూడా ఇష్టంతోనే ఉన్నారు. ఇష్టంతోనే వచ్చారు కూడా. సో, స్టార్టింగ్‌లో చాలా ప్రేమ ఉండేది. అలాగే చాలా కేరింగ్ అండ్ ఎఫెక్షన్ చూపించేవాళ్ళు. మీరు లేకుంటే ఉండలేనట్టుగానే కూడా ఉండేవాళ్ళనమాట. అంటే ప్రతి చిన్నదానికి కూడా మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది వాళ్ళకు ఉంటూ ఉండేది. మాట్లాడకపోయినా, కాల్స్ చేయకపోయినా, కాల్స్ లిఫ్ట్ చేయకపోయినా బాధపడేవాళ్ళనమాట. మీరు వాళ్ళకి టైం ఇవ్వట్లేదేమో, వాళ్ళని అవాయిడ్ చేస్తున్నారేమో అన్న ఫీలింగ్‌లో వాళ్ళు ఉండేవాళ్ళు ఆ టైంలో. కానీ తర్వాత తర్వాత అండ్ వాళ్ళు మీ ఇద్దరి రిలేషన్ అనేది ఫిజికల్‌గా కూడా ఫిజికల్ రిలేషన్ కూడా ఉందనమాట. ఓన్లీ లవ్ రిలేటెడే కాకుండా ఫిజికల్‌గా కూడా రిలేటెడ్ అయి రిలేషన్‌లో ఉన్నారు మీరు.
అంటే మీ పార్ట్నర్‌కి చాలా ప్రేమ ఉంది కానీ, ఏదైతే కొన్ని రోజుల తర్వాత మేబీ మీ పార్ట్నర్ అన్‌మ్యారీడ్ అయ్యుండొచ్చు, మీరు మ్యారీడ్ అయ్యుండొచ్చు. సో, మీ పార్ట్నర్‌కి ఏదైతే మ్యాచెస్ అంటే తన లైఫ్‌లో ఏదైతే సిట్యుయేషన్ అంటే కొంతమంది మ్యారీడ్ పీపుల్ ఉన్నారు, అన్‌మ్యారీడ్ పీపుల్ ఉన్నారు, కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉన్నారు. ఎవరైతే వాళ్ళ లైఫ్‌లో ఫర్ సపోజ్ ఫ్యూచర్‌లో ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన సిట్యుయేషన్ వస్తుందేమో అన్న ఉద్దేశంతో మేబీ మీ పార్ట్నర్ అన్‌మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక మ్యారేజ్ చేసుకునే సిట్యుయేషన్ వచ్చి ఉండుండొచ్చు. అంటే మీ ఇద్దరి మధ్య రిలేషను కొంచెం లాంగ్ డిస్టెన్స్ ఉన్న అంటే long distance and long term distance అయి ఉన్నా కూడా మీ పార్ట్నర్‌కి ఏందంటే అప్పుడు ఏం తెలియలేదన్నమాట. మీరు వాళ్ళ లైఫ్‌లో కానివ్వండి, వాళ్ళు మీ లైఫ్‌లో చాలా ఇంపార్టెంట్ అని వాళ్ళు అనుకున్నారప్పుడు. కానీ సిట్యుయేషన్స్ అన్నీ ఎప్పుడు ఒకేలాగా ఉండవు కదా! సో, థర్డ్ పార్టీ ఎవరైతే ఎంటర్ అయ్యారో, ఈ థర్డ్ పార్టీ వలన వాళ్ళకేమనిపించిందంటే ఫర్దర్‌గా ఫ్యూచర్‌లో ఇటు థర్డ్ పార్టీ వలన మనకి ప్రాబ్లమ్ అవుతుంది మీతో ఉండడం వల్ల. ఇటు తన లైఫ్‌లోనూ అలా ఉండలేని సిట్యుయేషన్ ఉందన్నమాట. దానివల్ల ఏమైందంటే మేబీ మ్యాచెస్ చూసుకుంటూ ఉండుండొచ్చు, మ్యారేజ్ సెటిల్ అయ్యి ఉండుండొచ్చు. ఇలాంటి సిట్యుయేషన్ వల్ల ఏంటంటే ఎలాంటి ప్రాబ్లమ్ క్రియేట్ అవ్వకూడదు తన లైఫ్‌లో అన్న విధంగా ఆలోచించుకుని థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మాత్రమే వాళ్ళు దూరంగా ఉన్నారు. మేబీ వాళ్ళ థర్డ్ పార్టీ అంటే వాళ్ళ ఫాదర్ ఆర్ మదర్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే వైఫ్ ఆర్ హస్బెండ్ అయ్యి ఉండొచ్చు, ఆపోజిట్ జెండర్ అయినా అయ్యి ఉండొచ్చు. మీరు మేల్స్ అయితే ఫీమేల్స్ కూడా అయ్యి ఉండొచ్చు, ఫీమేల్స్ అయితే మేల్స్ కూడా అయ్యి ఉండొచ్చు. సో, వాళ్ళ వలన ఏమైందంటే వీళ్ళు మ్యారేజ్ దాకా వెళ్ళే టైం వచ్చేసింది. సో, మీతో కంటిన్యూ చేస్తూ ఉంటే కనుక ఇటు మీరు చాలా ఇష్టపడతారు వాళ్ళని, చాలా ప్రేమగా ఉంటారు, ప్రేమ చూపిస్తారు. ఎప్పుడు కూడా వాళ్ళకి స్టార్టింగ్‌లో ఏదైతే మీరు వాళ్ళు మీ వెంట పడుతూ ఉండొచ్చు, కానీ తర్వాతంతా లైఫ్ అంతా కూడా వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ చుట్టూ తిప్పించుకోవడమే జరిగిందనమాట. సో, దానివల్ల ఏంటంటే మీరు వాళ్ళ ఎడిక్షన్‌లోకి కూడా వెళ్ళిపోయారు. ఇక వీళ్ళే నా ప్రపంచము అన్న విధంగా కూడా మీరు బతుకుతూ ఉన్నారు. సో, కానీ ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళ కొంచెం వాళ్ళు సెల్ఫిష్‌గా కూడా చూసుకున్నారు. సో, సెల్ఫిష్‌గా కూడా చూసుకుని వాళ్ళు కావాలనే దూరంగా ఉంచడము, మిమ్మల్ని అవాయిడ్ చేయడము, లేనిపోని ప్రాబ్లమ్స్ ఎక్కడ వస్తాయో అన్న విధంగా ఆలోచించుకుని ఫ్యూచర్‌లో గురించి ఎక్కువగా ఆలోచించుకుని ఇప్పటి నుంచే వాళ్ళు జాగ్రత్త పడుతూ ఉన్నారనమాట. పాస్ట్‌లో మీ ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు జరిగినా, ఎన్ని సిట్యుయేషన్స్ జరిగినా కూడా మీరు వాళ్ళని వదిలింది లేదు, వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టింది లేదనమాట. ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లోనే ఉంటూ ఉన్నారు. కానీ సడెన్‌గా వాళ్ళు కావాలనే దూరంగా ఉండడం కానివ్వండి, లేకుంటే వాళ్ళు కావాలనే బ్లాక్ చేసుకోవడమో, లేకపోతే ఏ సమాధానం ఇవ్వకుండా ఉండడమో, రెస్పాండ్ అవ్వకుండా ఉండడమో చేశారనమాట. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ వలన ఒక రీజన్ అయితే, ఈ వీళ్ళ మ్యాచ్ ఏదైతే ఉందో మ్యారేజ్ సెట్ అవ్వడమో, ఫ్యామిలీ డిస్టర్బ్ అవ్వకుండా ఉండడము, మేబీ మీ ఇద్దరి రిలీజియన్స్ వేరే అయ్యి ఉండొచ్చు, క్యాస్ట్ పరంగా వేరే అయ్యి ఉండొచ్చు, ఫ్యామిలీని ఒప్పించలేని కెపాసిటీ ఉండుండొచ్చు మీ పార్ట్నర్‌కి. దానివల్ల ఏంటంటే ఆ టైంలో ఏదైతే ముందంతా మీతో ఉన్న టైంలో మరి అంత ప్రేమ చూపించారు, నేను లేకపోతే ఉండలేనన్న సిచ్యువేషన్‌లో ఉన్నారు. మరి ఇప్పుడు ఎందుకు ఇవన్నీ గుర్తొస్తున్నాయి అంటే, ఆ టైంలో వాళ్ళు ఫ్యూచర్‌కి చాలా టైం ఉంది. ఆ మ్యారేజ్ అనేది చేసుకోవడానికి చాలా టైం ఉంది కాబట్టి వాళ్ళు దాని గురించి అంతగా ఫ్యూచర్ గురించి ఆలోచించుకోలేదన్నమాట. సో ఆ టైంలో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మీతో ఉన్నారు, మీతో ఉంటే హ్యాపీగా ఉంటుంది అని అనిపించింది. కానీ ప్రాక్టికల్‌గా చూస్తే ఏంటంటే, ప్రాక్టికల్‌గా లైఫ్‌లో ఏంటంటే మీరు వాళ్ళని మ్యారేజ్ చేసుకునే సిచ్యువేషన్‌లో లేరు. ఐదర్ అన్‌మ్యారీడ్ పీపుల్ అయితేనేమో క్యాస్ట్ ఫీలింగో, లేకుంటే రిలీజియన్ వలనో ఏదో ఒకటి ఉండుండొచ్చు. సో దాని వలన అలాగే క్యాస్ట్ ఫీలింగ్ అంటే వాళ్ళ పేరెంట్స్ కూడా ఇలాంటి వాటికి ఇంట్రెస్ట్ అండ్ చూపించకపోవచ్చు. సో లేకుంటే అన్‌మ్యారీడ్, మీరు మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు, మీ పార్ట్నర్ అన్‌మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు. సో అది కూడా లీగల్‌గా కుదరదు కాబట్టి ఇలాంటివన్నీ ఆలోచించుకుని ఇప్పుడేంటంటే మీకు దూరంగా ఉందాము, ఫర్దర్‌గా తన లైఫ్‌లోని ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుంది, ఇటు మీకు కూడా కొంచెం అలవాటు అవుతుంది, మీరు కూడా కొంచెం కొంచెం అలవాటు చేద్దామన్న ఉద్దేశంతోనే మీ పార్ట్నర్ కావాలనే తనంతట తానే మిమ్మల్ని దూరంగా ఉంచారు. ఎందుకంటే తన లవ్‌ని తనకి ఇష్టం లేదని కాదు, ఇష్టం ఉంది కానీ ఇటు సమాజానికి కానివ్వండి, లేకపోతే ఫ్యామిలీకి కానివ్వండి, ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మీ దగ్గరికి వచ్చేంత ఇంపార్టెన్స్ అయితే లేదనమాట. తన ప్రేమను తనే సాక్రిఫైస్ చేసుకుంది. ఎందుకంటే మీతో ఉండడం వల్ల అనవసరంగా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. అండ్ తన సైడ్ నుంచి కూడా లైఫ్ డిస్టర్బ్ అవుతుంది, ఫ్యామిలీస్ డిస్టర్బ్ అవుతాయి, అలాగే లైఫ్ డిస్టర్బ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఆలోచించి మీ పార్ట్నర్ కావాలనే ఈ ఏదైతే relationship, ఈ లవ్ అనేది ఉందో దాన్ని తనంతట తనే సాక్రిఫైస్ చేసుకున్నారనమాట. తనని తానే కంట్రోల్ చేసుకుంటూ తను మాట్లాడకుండా ఉండలేని పర్సన్ ఇప్పుడు ఎలా ఉండగలుగుతున్నారంటే రీజన్ అదే అనమాట. తను ఇప్పటి గురించి కాకుండా ఫ్యూచర్ గురించి ఆలోచించారు. పాస్ట్లో మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే అప్పుడు ఆ టైంలో వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలని మాత్రమే అనుకున్నారు. కానీ ఫర్దర్గా ఏదైతే ఈ మ్యారేజ్ సిచ్యువేషన్ అనేది వచ్చిందో, మ్యాచెస్ చూడడం కానివ్వండి ఇంట్లో, లేకపోతే మ్యారేజెస్ సెట్ చేసుకోవడానికి సెట్ అవుతుంది అన్న టైంలో డిస్కషన్ వచ్చిన టైంలో ఏంటంటే ఇటు మీ దగ్గర ఉండలేరు, ఇలాంటి సిచ్యువేషన్ ఉంది, ఒప్పించి చేసుకునేంత డైరు లేదు. సో దానివల్ల మిమ్మల్ని దూరంగా ఉంచడము, తన ప్రేమని సాక్రిఫైస్ చేసుకోవడం, మేబీ ఈ కొన్ని మెమరీస్ ఏదైతే ఉన్నాయో అవే మన లైఫ్లో శాశ్వతమేమో అనుకుని ఆ విధంగా ఆలోచించుకుని దూరంగా ఉన్నారనమాట. సో తన లైఫ్లో ప్రజెంట్ అయితే మీకు ఎలాంటి వాల్యూ ఉంది అంటే తన పాస్ట్ లైఫ్‌లో స్వీట్ మెమరీస్‌గా లాగా మీకు వాల్యూ ఉందనమాట. అండ్ తన లైఫ్‌లో ఎంతమందొచ్చినా కూడా మేబీ తను మ్యారేజ్ చేసుకున్నా, లేకుంటే ఆల్రెడీ తన లైఫ్‌లో వైఫ్ ఆర్ హస్బెండ్ are ఎలా ఉన్నా కూడా, థర్డ్ పార్టీ అయితే ఉన్నా కూడా, వాళ్ళ లైఫ్‌లో మీకు ఇచ్చే ఇంపార్టెంట్ అది మీతో మాట్లాడినా, మాట్లాడకపోయినా, ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా కూడా ఆ ప్రేమ కానివ్వండి, ఆ ఎఫెక్షన్ కానివ్వండి, ఎప్పుడూ ఒకేలాగా ఉంటదనమాట. అదొక స్వీట్ మెమరీ లాగా అనమాట. మీ ఇద్దరి మధ్య గడిపిన క్షణాలు కానివ్వండి, మీరు వాళ్ళతో చూసుకున్నది కానివ్వండి, వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మీరు వాళ్ళని ఎంత మంచిగా చూసుకున్నారో, ఎంత ప్రేమించారో, అలాగే వాళ్ళకి మీ దగ్గర అంత హ్యాపీనెస్ ఉంది అనేది కూడా వాళ్ళకి తెలుసు. కానీ సిట్యుయేషన్స్ ఏందంటే మీరు వాళ్ళ లైఫ్‌లో ఉండాలని అనుకుంటున్నారు కానీ, ఫర్దర్‌గా ప్రాబ్లమ్స్ వచ్చి అనవసరంగా ముగ్గురు అంటే ఎవరైతే థర్డ్ పర్సన్ వస్తారో తన లైఫ్‌లోకి, ముగ్గురు లైఫ్‌లు కూడా డిస్టర్బ్ అవుతాయి. ఎందుకు అనవసరంగా అన్న విధంగా ఆలోచించుకున్నారనమాట. సో, తనకి ఎప్పుడు తను till end of the life వరకు కూడా మీరు తన లైఫ్‌లో ఒక స్పెషల్ ప్లేస్ అనేది తన హార్ట్‌లో అనేది ఎప్పుడు అలానే ఉండిపోతుంది. మేబీ తను దూరంగా ఉండుండొచ్చు మీకు. అనుకోకుండా సిట్యుయేషన్ ఉండొచ్చు. తన స్వార్థానికి మ్యారేజ్ చేసేసుకున్నారని అనుకోవచ్చు. కానీ ఇద్దరు మనుషుల కన్నా 2 కుటుంబాలు కూడా అంతే ఇంపార్టెంట్ కాబట్టి దానికి కూడా వాల్యూ ఇచ్చారనమాట. సో, మన స్వార్థం ఈరోజు అన్నీ బానే ఉంటాయి. రేపన్న రోజు ఎలా ఉంటదనేది ఎవరికీ తెలీదు. సో, అనవసరంగా ఫ్యామిలీస్ డిస్టర్బ్ చేయడము, బయట జనాలు ఎలా ఉన్నారంటే ఎక్కువగా నెగెటివ్‌నెస్ అనేది ఎక్కువగా తొందరగా స్ప్రెడ్ అవుతుందనమాట. ఒకరు మంచి పని చేస్తే అది 100 మందికి తెలిస్తే, ఒకళ్ళు ఒక చెడ్డ పని చేస్తే అది 1000 మందికి వితిన్ సెకండ్స్‌లో స్ప్రెడ్ అయిపోతుంది. సో, అలాంటివన్నీ ఆలోచించారనమాట. చాలా మెచ్యూర్డ్‌గా ఆలోచించడం. ఆలోచించి మరి మీకు చెప్తే మీరు ఎమోషనల్‌గా చాలా బాధపడిపోతారు, వీక్ అయిపోతారు. ఎందుకంటే మీరు ఓవర్ ఎమోషనల్ పర్సన్స్ అనమాట. అండ్ కొంచెం మీకు కోపం కూడా ఉందనమాట. మీ పార్ట్నర్‌కే కాదు, మీ పార్ట్నర్ కొంచెం కూడా కొంచెం ఫైర్ ఎలిమెంటే కానీ మీరు కూడా ఎయిర్ ఎలిమెంటేననమాట. సో, దానివల్ల మీకు కూడా కొంచెం కోపం ఉంది కాబట్టి మీరు కోపంతో వచ్చిన బాధ అనేది తట్టుకోలేరన్నట్టుగా వాళ్ళు ఆలోచించారు. సో, కొంచెం కొంచెంగా అవాయిడ్ చేద్దామన్న ఉద్దేశంతోలో మీ పార్ట్నరు కొంచెం అవాయిడ్ చేయడము, ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్ ఉండడము, ఇలాంటివన్నీ చేస్తూ వచ్చారు. మీకేమనిపిస్తుందంటే తన లైఫ్‌లో వేరే వాళ్ళు ఉన్నారేమో, ఇప్పుడు నా మీద ప్రేమ లేదేమో, ఇలా అన్నీ కూడా మీరు ఆలోచించుకుంటున్నారు. ఎందుకంటే తను ముందు ఉన్నట్టుగా ఇప్పుడు లేరు. తను సో, తన స్వార్థానికి నా లైఫ్‌లోకొచ్చి నా జీవితంతో ఆడుకున్నారు అన్న విధంగా కూడా మీరున్నారు. కానీ ఏదైనా కూడా సిట్యుయేషన్ అనేది, ప్రాబ్లమ్స్ అనేవి ఫర్దర్‌గా క్రియేట్ అవ్వకూడదు. లైఫ్ అనేది డిస్టర్బ్ అవ్వకూడదు. ఫ్యామిలీ కోసం మన ప్రేమను త్యాగం చేయడంలో తప్పు లేదు. ఇద్దరు మనుషుల కన్నా 2 ఫ్యామిలీస్ ఇంపార్టెన్స్, ముగ్గురు లైఫ్‌లో నాశనం అవుతాయి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఇలాంటి డెసిషన్ అయితే తీసుకున్నారు. ఆ మిస్ అయిన ఫీలింగ్ అనేది ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే మీతో ఏదైనా షేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీతో జర్నీ అనేది ఇన్ని సంవత్సరాల నుంచి ఉంది. ఇప్పుడు కొత్తగా ఒకళ్ళని పరిచయం అయినప్పుడు తర్వాతైనా కూడా ఇచ్చేసంటే అడ్జస్ట్ చేసుకోలేరు. ఎందుకంటే వాళ్ళతో ఉన్నా కూడా కొన్ని కొన్ని వీళ్ళు ఫ్రీగా చెప్పను చెప్పలేరు. వాళ్ళు వీళ్ళని అర్థం చేసుకునే విధంగా ఉంటారు, ఉండకపోతారు. కానీ లైఫ్‌లో చచ్చినట్టుగా ఉండాల్సిందే వాళ్ళతో. వాళ్ళు అర్థం చేసుకునే వాళ్ళైనా, అర్థం చేసుకోకపోయే మంచి వాళ్ళైనా, చెడ్డవాళ్ళైనా. సో, ఇలాంటివన్నీ ఆలోచించుకొని మీతో ఉన్నంత ఫ్రీగా మీకు ఇచ్చినంత వాల్యూ అనేది తన లైఫ్‌లో ఎప్పటికీ కూడా ఎవ్వరికీ ఇవ్వలేరు. అలా అని చెప్పి తన లైఫ్‌ని, తన ఫ్యామిలీని కూడా సాక్రిఫైస్ చేసేసి మీతో లైఫ్ లాంగ్ ఉంటే ఇప్పుడు అనవసరంగా అందరినీ మోసం చేసినట్టుగా అవుతదన్న ఉద్దేశం మీద ఆలోచిస్తున్నారనమాట. సో, ఈ సమస్యలన్నిటికీ, ప్రాబ్లమ్స్‌కి సొల్యూషన్ ఏదైనా ఉంది అంటే అది దూరంగా ఉండడం మాత్రమే అని అయితే మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. కొన్ని రోజులు బాధపడతారు మీరు, కొన్ని రోజులు తిట్టుకుంటారు తనని, కొన్ని రోజులు తనతో వాదిస్తారు, అన్నీ చేస్తారు. సో, కానీ కొన్ని రోజులకైనా కూడా మీరు ఏదైతే ట్రూత్ ఉందో అది యాక్సెప్ట్ చేస్తారు. మీరు కూడా మీ లైఫ్‌లో, ఎందుకంటే మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అనమాట. చిన్న చిన్న వాటికి ఎమోషనల్ అయిపోయే పర్సన్ కూడా కాదనమాట. అండ్ చాలా స్ట్రాంగ్ పర్సన్ అండ్ మంచి టాలెంట్ ఉన్న పర్సన్ మీరు కూడా. సో, మీ లైఫ్‌లో కూడా స్ట్రక్ అవ్వకుండా మీ లైఫ్‌లో ముందుకు వెళ్తారు. మంచిగా హ్యాపీగా మీ లైఫ్‌లో అన్నిటి పరంగా అది జాబ్ ఆర్ బిజినెస్ చేస్తూ ఉండుండొచ్చు. లేకుంటే ఏదో ఒక వర్క్ చేసుకుంటా ఉండొచ్చు. మీకంటూ ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉందనమాట. సో, దానివల్ల మీ గురించి ఏందంటే బాధ ఉన్నా కూడా కొంచెం తొందరగా దాంట్లోంచి బయటకు వస్తారు. కొన్ని రోజులకి సెట్ అవుతది. సో, లైఫ్‌లో కొన్ని కొన్ని మనం కావాలనుకున్నవన్నీ మన చేతిలో దాకా వచ్చినా కూడా మిస్ అయిపోతా ఉంటాయన్నమాట. సో, అలాంటి ఉద్దేశం అయితే మీ పార్ట్నర్ ఆలోచించారు. సో, తన లైఫ్‌లో ఎప్పటికీ ప్లేస్ అనేది హార్ట్‌లో మీకే ఉంటది. తన లైఫ్‌లో వేరే వాళ్ళు రావచ్చు కానీ, వేరే ఇంటి వాళ్ళు ఎంట్రీ ఇవ్వచ్చు కానీ, తన మనసులో ఏదైతే ఉందో అది మీకు మాత్రమే ఒక స్పెషల్ ప్లేసు, స్పెషల్ ఇంట్రెస్టు ఇవన్నీ ఇచ్చారనమాట. మరి వాళ్ళు చెప్పి వెళ్ళొచ్చు గదా! ఇవన్నీ ఏమన్నా ఉంటే మరి తను relationship లోకొచ్చేటప్పుడు ఇవన్నీ ఆలోచించుకోలేదా మరి? ఇప్పుడు మాత్రమే ఇవన్నీ ఎందుకు గుర్తొచ్చాయి అనంటే రీజన్ అయితే ఒకటే అనమాట. ఇవన్నీ కూడా మీరు మీతో డిస్కషన్ చేసి, మీరు వాళ్ళ ఇప్పటివరకు ఏదైతే ఈ relationship ఉందో, మీరు వాళ్ళు ఒక మంచి relationship లో ఉన్నారు. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినా కూడా ఒకరినొకరు చెప్పుకుంటూ, గైడ్ చేసుకుంటూ వచ్చారు. అలాంటిది ఇప్పుడు ఏదైతే ఇలాంటి సిట్యుయేషన్స్ ఉన్నప్పుడు ఏంటంటే పాస్ట్‌లో జరిగినవి మంచి కూడా అడ్జస్ట్ చేసుకునేవి కూడా పెద్ద ప్రాబ్లమ్ లాగా మీరు ఫైండ్ ఔట్ చేస్తారు. నువ్వు అలా చేసావు కదా! నువ్వు ఇలా చేసావు కదా! నిన్ను నమ్మడం నా తప్పు. అలా చేశాను అని చెప్పి మీరు వాళ్ళని బ్లేమ్ చేయడము, మీరు వాళ్ళని తిట్టడము, మీరు వాళ్ళని అనడము, అలాగే వాళ్ళు కూడా మిమ్మల్ని అనడము, ఇలా చేస్తా ఉంటారు. ఏదైతే మీ ఇద్దరి మధ్య ఉన్న పాజిటివ్‌నెస్, గుడ్ relationship అనేది ఎలా ఉందో దాన్ని అలానే కంటిన్యూ చేసి బయటకు వెళ్ళిపోదాం అన్న ఉద్దేశం అయితే ఉందన్నమాట మీ పార్ట్నర్‌కి. అంతేగాని మళ్ళీ మీరు వాళ్ళకి చెప్పినాక వాళ్ళు ఎలాగో వాళ్ళు మీకు చెప్తున్నాక మీరు ఎలాగో యాక్సెప్ట్ చేయరు. మరి ఇవన్నీ మీకు ముందు స్టార్టింగ్‌లో నా లైఫ్‌లోకి వచ్చేటప్పుడు గుర్తు రాలేదా? నా లైఫ్‌తో ఎందుకు నాశనం చేసావు అన్నట్టుగా మీరు ఏదో ఒకటి అంటారు. సో, వాళ్ళు కూడా ఏదో ఒకటి అంటారు. ఇలా డిస్కషన్ జరిగి ఒకళ్ళ మీద ఉన్న వాల్యూ అండ్ ప్రేమ అనేది నెగెటివ్‌నెస్‌కి స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలని వాళ్ళంతట వాళ్ళే ఈ relationship ని ఈ థర్డ్ పర్సన్, థర్డ్ పార్టీ వలన కూడా వాళ్ళు ఈ రిలేషన్ని సాక్రిఫైస్ చేశారనమాట. మెయిన్ వచ్చేసి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అండ్ ఫ్యూచర్ గురించి ఆలోచించి మాత్రమే వాళ్ళు ఏది విషయం చెప్పకుండా సైలెంట్‌గా అవాయిడ్ చేయడము ఇట్లా చేశారనమాట. సో, వాళ్ళ లైఫ్‌లో మీకు ఎప్పుడూ కూడా ఒక స్పెషల్ ప్లేసే ఉంది. అండ్ వాళ్ళ లైఫ్‌లో ఏంటంటే ఎప్పుడు కూడా ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళు మీ లైఫ్‌లో ఇన్ని సంవత్సరాల నుంచి ట్రావెల్ చేశారు. అండ్ మీ ఇద్దరి మధ్య నెంబర్ ఆఫ్ టైమ్స్ ఒకళ్ళనొకళ్ళు కలవడం కానివ్వండి, లేకుంటే కాల్స్ మాట్లాడుకోవడం కానివ్వండి, డైలీ మాట్లాడుకోవడం కానివ్వండి, డే అండ్ నైట్ మాట్లాడుకోవడం, ఇలాంటివన్నీ జరిగే ఉండుంటాయి. చాలా మెమరీస్ ఉండే ఉంటాయి. సో, వాటిలో నుంచి బయటకు రావడానికి మీ పార్ట్నర్‌కి కూడా చాలా కష్టంగానే ఉంది. కానీ తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎమోషన్స్‌ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం ఏదైనా కూడా తొందరగా ఎమోషనల్ అయిపోవడము, తొందరగా కోప్పడిపోవడము, ఇలా చేసే పర్సన్ కాదనమాట. మీ విషయంలో ముఖ్యంగా. మీ విషయంలో ఏం చేసినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాత్రమే స్టెప్ తీసుకునే పర్సన్. సో, దానివల్ల ఏందంటే ఇలా కొంచెం దూరంగా ఉండడం అయితే చేస్తున్నారు. అనవసరంగా ఉన్న మంచి ఇంప్రెషన్ అనేది నెగెటివ్‌నెస్‌గా వెళ్ళకూడదు అన్న ఉద్దేశంతోనే వాళ్ళు కామ్‌గా కొన్ని విషయాలు దాచేసి సైలెంట్‌గా అవాయిడ్ చేయడము, లేదా దూరంగా ఉండడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్‌లో ఉండడం ఇలా అయితే చేస్తున్నారనమాట. సో, వాళ్ళ లైఫ్‌లో మీకంటూ ఒక స్పెషల్ ప్లేస్ అనేది till end of the life వరకు కూడా వాళ్ళకు ఉంటుంది. సో, ఇదనమాట. కానీ ప్రెజెంట్ వాళ్ళ లైఫ్‌లో మీకన్నా కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. దానివల్లే ఇప్పుడు ప్రెజెంట్ మీ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉండడం కానివ్వండి, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కానీ, బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, దూరంగా ఉండడం కానీ అయితే జరిగింది. సో, ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So, thanks for watching my video.